అనేది ప్రపంచవ్యాప్తంగా గత ఆరు నెలల కాలంలో మనం చూశాం. ఈ మధ్యనే సిరియా దేశంలో గొప్ప మార్పు. విద్యార్థులందరూ కలిపి అక్కడ ఉండే మిలిటరీ జొంటాను తోసేవారు పారేశారు, రష్యా పారిపోయాడు. అలాగే మనం ఆరున్నర నెల సుమారుగా ఆరు నెలల క్రితం ఐదేళ్ల నిరంకుశ పాలన ఒక సునామీ ఓటింగ్ అనేటువంటి దాంతో తోసవతల పారేసి ప్రజాభీష్టమైనటువంటి పరిపాలన తెచ్చుకోవాలి. అలాగే రష్యా వాడు యుక్రెయిన్ మీద దండయాత్ర చేస్తే యుక్రెయిన్ వాళ్ళు డ్రోన్స్ పెట్టి రష్యా వాళ్ళకి బుద్ధి చెప్పారు. ఇవన్నీ మార్పుల్లో వచ్చిన గొప్ప విషయం. అలాగే చాలా దేశాలు చెప్పారు కానీ వీళ్ళు మర్చిపోయినారు. ఐస్లాండ్ అనే దేశం చిన్న దేశం, అక్కడ నేల ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు, ఎందుకంటే మంచుగడ్డ కనుక కింద కూర్చున్నప్పుడే అది మంచుగడ్డ జారిపోతుంది. అలాంటి దేశంలో అక్షరాస్యత శాతం నూటికి నూరు శాతం. అక్కడ వాళ్ళ భాషలో తప్ప రెండో భాషలో ఎవ్వరు మాట్లాడుకోరు. అన్ని పదాలు వాళ్ళు ఆ భాషల్లో ఎలా కనిపెట్టాలో వాళ్ళ భాషలో పదాలు కనిపెట్టారు. అది ప్రభుత్వం చేసిన పని కాదు. అక్కడ అకాడమీలు ఉన్నాయి. ఆ అకాడమీ నుండి ఆ అకాడమీలు వాళ్ళకి ప్రజలకు ఏ భాష ఎలా చెప్పాలి అనేది ఆలోచించి మేధావులంతా కూర్చొని ఆ భాష ప్రకారం వాళ్ళ భాషలోనే మాట. వాళ్ళు మనలాగా చాలా కొన్ని వందల ఏళ్ళు బ్రిటిష్ పాలనలో మిగతా దేశ పాలనలో ఉన్న దేశమే కనుక మనకు వచ్చిన దౌర్భాగ్యం మనం ఇప్పుడు చూశాం. ఇందాక ఏబి వెంకటేశ్వరరావు మనకు మాట చెప్పారు. ఏబి అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఆల్ the best Venkateswararao. ఆయన మాటలో ప్రభుత్వం మనకి ఏం చెయ్యలేదు అంటే ఇది ఉదాహరణ. ప్రభుత్వం చెయ్యదు, మనమే చెయ్యాలి. అకాడమీస్ అన్ని కూడా పనిచేస్తూ ఉండాలి. తర్వాత చదువులో భాష విషయంలో అందరూ చెప్పారు. చదువు మనిషి యొక్క శీలాన్ని పెంచాలి, వ్యక్తిత్వాన్ని పెంచాలి, అవతల వాళ్ళతో మాట్లాడే విధానాన్ని పెంచాలి, మానవత్వాన్ని పెంచాలి. ఇవన్నీ చదువులో అంతర్భాగం. ఏ భాషలో చెప్పినా అవి అంతర్భాగంగా ఉంటాయి. బహుశా ఒక ఐదారు రోజుల క్రితం పేపర్ చదివేస్తే ఇవాళ విద్యార్థులు చాలామంది ఇక్కడ ఉండేటువంటి టెక్నికల్ అంటే బీటెక్లు కానీ ఎంబీబీఎస్ కానీ వదిలేసి అరవై పర్సెంట్ విద్యార్థులు హ్యుమానిటీస్ తీసుకున్నారు తీసుకుంటున్నారు అని ఒక గొప్ప పాజిటివ్ సైన్ మనకి పేపర్లో చూశారు. అది చాలా రావాల్సినటువంటి మాట. అంటే బిఏ బి బీకామ్ ఇలాంటివి చదువుకుంటే ఉద్యోగాలు రావు అనే లేదు. వాళ్ళు కూడా క్యాంపస్కి వచ్చి కాలేజీలకు వచ్చి క్యాంపస్ సెలక్షన్ చేసి ఉద్యోగాలు ఇస్తున్నారు. కనుక మన భాషని మనం మర్చిపోకుండా ఉండడం, మన భాషలో దాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి విధానాన్ని మనం కూర్చొని చర్చించుకోవాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే చేస్తే చేయొచ్చు, కానీ మనం కూడా మన వరకు ఇంట్లో ఉండేటువంటి మన పిల్లలు, బంధుత్వం ఉండేటువంటి అన్ని పేర్లు, అత్త ఈవిడ అత్త అంటారా, ఈవిడ పిన్ని అంటారా, మామయ్య అంటారా, తాత అంటారా, ఇలాంటి బంధుత్వానికి సంబంధించిన పేర్లు కూడా వాళ్ళకి పరిచయం చేయాలి. ఈ విషయంలో మనకంటే నేను చూసా, అమెరికాలో మన పిల్లలు అద్భుతంగా ఈ విషయంలో చాలా అవేర్నెస్ అంటే ఎరుక కలిగి ఉన్నారు. కనుక అలాంటి ఒక మంచి మార్పు కోసం చేసేటువంటి ఈ ప్రయత్నాలు మనమందరం కూడా భాగస్వాములు అవుదామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.